Hi everyone, welcome back to Aruna's Kitchen channel temple vlogs. ఓం ఆదిత్యే నమః. ఫ్రెండ్స్, arasavalli లో అట్టహాసంగా రథసప్తమి వేడుకలు. శ్రీకాకుళం జిల్లా కేంద్రంలోని ప్రసిద్ధ arasavalli సూర్యనారాయణ స్వామి ఆలయంలో రథసప్తమి వేడుకలు ఆదివారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈసారి కూటమి ప్రభుత్వం తొలిసారిగా రథసప్తమిని రాష్ట్ర పండుగగా గుర్తించి మూడు రోజుల పాటు విశేష ఉత్సవాలు నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా తొలి రోజున ఐదు వేల మందితో సామూహిక సూర్య నమస్కారాలు నిర్వహించగా, కార్యక్రమానికి కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు, అనేక మంది విద్యార్థులు, మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ తర్వాత మధ్యాహ్నం నగర వీధుల్లో నిర్వహించిన శోభాయాత్ర భక్తులకు కన్నుల పండగగా మారింది. తెలుగు రాష్ట్రాల వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కళాకారుల ప్రదర్శనలు, ప్రముఖ దేవస్థానాల నుంచి తీసుకొచ్చిన ఆలయ రథాలు భక్తులను ఆకట్టుకున్నాయి. భక్తులు, పర్యాటకులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొని ఆనందం వ్యక్తం చేశారు. arasavalliలో కొలువైన శ్రీ సూర్యనారాయణ స్వామి వారి రథసప్తమి వేడుకలు సోమవారం అర్ధరాత్రి నుంచే ప్రారంభమయ్యాయి. రాత్రి పన్నెండు గంటలకు స్వామివారి మూల విరాటకు పూజలు నిర్వహించారు. సుదూర ప్రాంతాల నుంచి భక్తులు శ్రీకాకుళం చేరుకొని క్యూ లైన్లో వేచి ఉన్నారు. గతంలో మాదిరిగానే కాకుండా ఈసారి సామాన్య భక్తులు వేచి ఉండాల్సిన అవసరం లేకుండా నేరుగా వెళ్లి దర్శనం చేసుకునేలా ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఒడిశా, ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో స్వామివారి దర్శనానికి వచ్చారు. ఫ్రెండ్స్, మరెందుకు ఆలస్యం, arasavalli Shri Suryanarayana స్వామివారిని మనం అందరం దర్శించుకుందామా? ఫ్రెండ్స్, arasavalli Shri Suryanarayana స్వామి వారిని దర్శించుకున్నారా? నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. మరెన్నో కొత్త వీడియోలతో కలుద్దామా? ఓం సూర్యనారాయణ నమః.